అందరికీ నమస్తే అండి. జింక గంటకు తొంభై కిలోమీటర్లు, పులి గంటకు అరవై కిలోమీటర్ల వేగంతో పరిగెడతాయి. అంటే జింక పులి కంటే ముప్పై కిలోమీటర్లు ఎక్కువ వేగంతో పరిగెడుతుంది. అయినా పులి జింకను పట్టుకుని చంపి తినేస్తుంది. ఎందుకు? ఎందుకంటే జింకకు తాను పులి కంటే బలహీనురాలనని తెలుసు. ఆ భయంతోనే జింక పులికి దొరకకుండా పరిగెత్తేటప్పుడు మళ్ళీ మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తుంది. ఆ సమయంలో జింక తన వేగాన్ని అలాగే తన ధైర్యాన్ని కోల్పోతుంది. ఈ కారణంగా జింక పులి చేతిలో ఓడిపోయి చంపబడుతుంది. అందుకే మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకోకండి, ధైర్యాన్ని కోల్పోకండి. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాల కోసం మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.